యూనివర్సిటీలోని విద్యార్థులకు వడ్డించే సాంబారులో కప్పను చూసిన విద్యార్థులు హాస్టల్ ఆవరణలో గత రాత్రి ఆందోళన చేపట్టారు. తినే ఆహారం నాణ్యత లోపం ఉందని, పురుగులతో కూడిన భోజనాన్ని వడ్డిస్తున్నారని విద్యార్థులు యాజమాన్యానికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంగళగిరి నాగార్జున యూనివర్సిటీలో విద్యార్థులకు వడ్డించే సాంబారులో కప్ప ప్రత్యక్షం అవడంతో విద్యార్థులు చేపట్టిన ఆందోళన విషయం తెలుసుకున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. జరిగిన ఘటనపై BC, SC, ST minority welfare society national president Tiruveedhula Sharada విద్యార్థులకు వడ్డించే భోజనశాల ఆహార పదార్థాలను పరీక్షించి విద్యార్థులతో జరిగిన విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో తినే ఆహారంలో పురుగులు వచ్చిన విషయాన్ని తెలుసుకుని సంబంధిత అధికారులతో చర్చించినట్టు చెప్పారు.
సాంబార్లో
వెజిటేబుల్ మేము సప్లై చేస్తాం.
సప్లై చేస్తున్నారా?
మేము సప్లై చేసేవాళ్ళం.
శుభ్రం తక్కువగా ఎక్కడ పడితే అక్కడ ఎంత పడితే ఇవాళ ఏదో మీ వాళ్ళు వస్తారని కడుగుతున్నారు తప్ప యాక్చువల్గా బాగాలేదు కదా.
లేదు, డైలీ అయితే మేము వెజిటేబుల్స్ చేసేవాళ్ళం మేడం.
వాళ్ళ బిల్లులు వాళ్ళ టైం తీసుకుంటారు కదా, గవర్నమెంట్ నుంచి తీసేసుకుంటారు. బిల్లుస్ అయితే టైం తీసుకుంటారు, ఒక రోజు అటు ఇటు అయినా తీసుకోవడం జరుగుతుంది కదా. కానీ పిల్లల ఆరోగ్యాన్ని ఎవరు దృష్టిలో పెట్టుకోవట్లా. వాళ్ళు ఏమైనా అడిగారనుకోండి ఎదురు తిరుగుతారంట, యూనివర్సిటీ నుంచి పంపించేస్తామని. మీరు రోజు మీరే సప్లై చేస్తున్నారా? మీకు తెలుసా ఇలా ఉంటుందని? మరి మీరైనా వీసీ గారి దృష్టి తీసుకెళ్ళాలి కదమ్మా. మరి హాస్టల్ వార్డెన్ సంగతి పక్కన పెడదాం, మీరైనా చూడాలి కదా. ఇదేది కర్రీ ఏంటి? ఇది దొండకాయ చట్నీ. మెనూ ప్రకారం పెడుతున్నారా మీరు కూడా? రోజు మీరు గుడ్లు పెడుతున్నారా వాళ్ళకి? వారంలో ఎన్ని రోజులు పెడుతున్నారు? వారంలో ఎన్ని రోజులు పెడతారు గుడ్లు?
బుధవారం అరటికాయలు వారానికి 2 సార్లు పెడతాం.
ఈ రోజే వండారంట.
రోజు మామూలుగానే ఎక్కడే
అన్నంలో పురుగులు వస్తున్నాయంటారా?
చేస్తున్నామండి, చేతలో పోసి చేస్తున్నాం.
SC ST minority welfare society national ప్రెసిడెంట్గా ఇక్కడికి ఒకసారి రావడం జరిగింది. మరి లాస్ట్ 1 మంత్ బ్యాక్ వచ్చాను. అప్పుడైతే స్టూడెంట్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా మేడం ఎలా ఉంది అలా ఉందని చెప్పి మాకు చెప్పారు. కానీ నేను సరే చూద్దామమ్మా ఒకసారి వీసీ గారితో మాట్లాడతానని చెప్పి వెళ్ళిపోయాను. కానీ రాత్రి మరి వీళ్ళు భోజనం చేస్తుంటే సాంబార్లో కప్ప పడిందంట. మరి దానికోసం యాజిటేషన్ చేయమని చెప్పి రాత్రి మనవాళ్ళు కూడా కొంచెం పిలిచారు, రమ్మన్నారు. యాజిటేషన్ కాదు నాన్న, నేను వచ్చి వీసీ గారితో మాట్లాడతాను, కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే ఈ విధుల నుంచి తప్పించి వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్పి నేను అడుగుతాను. అంతా సవ్యంగా ఉంటుంది. ఎందుకంటే కూడా ఇక్కడ నాగార్జున యూనివర్సిటీ అంటే మనకి రాజధానికి దగ్గరగా ఉన్న యూనివర్సిటీ, పేరున్న యూనివర్సిటీ కాబట్టి ఈ పిల్లలు కూడా చాలా బాగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకుంటున్నారు. కాబట్టి మీరు అందరూ సవ్యంగా సంయమనంతో ఉండండి, నేను మాట్లాడతానని చెప్పి రాత్రి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చాను. వస్తే ఈ పూటే కొంచెం బాగుంది ఫుడ్, రోజు అలా ఉండట్లేదంట. పిల్లలు ప్రతి వాళ్ళు కూడా అలాగే రెస్పాండ్ అవుతున్నారు. ఈ రోజు ఏదో మీలాంటి వాళ్ళు వస్తున్నారు కాబట్టి బాగుంది మేడం, యాక్చువల్గా అసలు ఇలా ఉండట్లేదు. 10 రోజుల క్రితం పురుగులు వచ్చినాయి అన్నంలో అని చెప్పి, కూరల్లో పురుగులు వచ్చినాయి అని చెప్పారు. కూరగాయలమ్మ కిందకు వస్తున్నారంటండి, మట్టిలోకి వస్తున్నారు. అవి తింటారండి? వాళ్ళ పిల్లలకైతే అయ్యే పెడతారా? పిల్లలకి ఒక్కళ్ళకి కూడా ఇలాంటి ఎప్పుడైనా జరిగితే మేమైతే మా సంస్థ, మా వెల్ఫేర్ సొసైటీ తరఫున నేను రెస్పాండ్ అవుతాను. వాళ్ళకి అదే చెప్పాను. అదిగోండి పురుగులు తీసుకురమ్మ ఒకసారి. అలాగా మీరు ఇలా ఉండకూడదు కదా. అలా అందుకనే నేను ఒకటే చెప్తున్నా, వీసీ గారిని ఒకసారి కలిసి ఎక్కడున్న పరిస్థితులు ఇంకొకసారి జరగకుండా మీరు జాగ్రత్తగా చూసుకోండి సార్ అని చెప్పి నేను ఒకసారి చెప్పడానికి ఇక్కడ రావడం జరిగిందండి. యాక్చువల్గా అన్నంలో పురుగులు వచ్చినాయండి, అన్నంలో సాంబార్లో పురుగులు వచ్చినాయని నాకు చెప్పారు, పిలిచారు పిల్లలు. అయితే ఏదో అనుకోకుండా వచ్చినాయిలే కదమ్మా, అంత కంగారు పడొద్దు అని చెప్పి నేను వచ్చి ఒకళ్ళ ఇద్దరికి చెప్పడం జరిగింది. కానీ దాన్ని కూడా వాళ్ళు బేఖాతరు చేశారు. ఇవాళ డైరెక్ట్గా కప్పే పడిన వాళ్ళ యొక్క బాగోగులు కానీ ఆరోగ్యం కానీ వాళ్ళు తినే పరిస్థితులు ఎలా ఉంటాయని కానీ ఒకే ఒక్క అధికారి కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. ముఖ్యంగా వార్డెన్ ఏం చేస్తున్నారండి? వాళ్ళ పిల్లలకి అలాగే పెడతారా? పిల్లల్ని ఏదైనా అడిగి క్వశ్చన్ చేస్తే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంట. మిమ్మల్ని హాస్టల్ నుంచి పంపించేస్తాం, లేకపోతే ఒక హాస్టల్ కాలేజ్ నుంచి యూనివర్సిటీ నుంచి మీకు టీసీ ఇచ్చి పంపించేస్తామని చెప్పి చెప్తున్నారంట. మన గవర్నమెంట్ చాలా మంచి గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్, అలా ఉండకూడదు. ఎందుకంటే నేను నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఆయనతో కూడా మాట్లాడి వీళ్ళ యొక్క యూనివర్సిటీలో ఉన్న పిల్లల యొక్క దుస్థితి ఏంటో ఆయన దృష్టికి కానీ మరి లోకేష్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. అలాగే అబ్దుల్ నజీర్ గారు గవర్నర్ గారికి కూడా నేను ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇంకొంచెం బాగోగులు ఇలా కాదండి, మొత్తం మేనేజ్మెంట్ మార్చాలని చెప్పి నేను ఆయనకు ఒకసారి విన్నవించుకుని వీసీ గారిని కూడా కలుస్తానండి. సార్ ఆయన తీయకూడదు అనకూడదు, పాపం ఆయన పాపం బాగా
ఏం చేసుకుంటారు?
లేదు కాదు కాదు కాదు,
చెప్తున్నారు సార్.
వీడియో ఏం చేసుకుంటారు చెప్పు.
ఏమవుతుందంటే data has been encrypted, మీకు తెలిసింది కదా సార్ కదా.
నేను ఇంకొకటి sir, నేను బయటికి లీక్ అయితే చేయను. మేము వచ్చాము, సోషల్ సర్వీస్ చేస్తామా లేదనేది మాకు ముఖ్యం.
అది
పిల్లల గురించి నేను వచ్చాను. యాక్చువల్గా వేరే ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, I know everything, but నేను వాటి గురించి నేను ఎప్పుడు రెస్పాండ్ అవ్వను. కానీ ఇది ఫుడ్ అండి, దానికి మీరేం చెప్తారనేది మాకు ముఖ్యం
నువ్వు చెప్పింది అర్థం చేసుకో.
అదే
సార్. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా పిల్లల ప్రాబ్లము ఇది ఉంది సార్, ఎట్లా పురుగులు పడినాయి అని చెప్తే లాస్ట్ టైం కూడా బయటికి వస్తే ఊరుకోమన్నారంట.
ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక ఆయన పంపించారండి. College
నేను అదే గుర్తొస్తుంది నాకు.
commissioner college of education పంపించారు.
నాకు అదే గుర్తొస్తుంది. ఇప్పుడు ఇంత ఈ గొడవ మనం హైజీనిక్ గా లేవు అని ఒక నింద మనం పడేది కదా మన మీద.
ఆయన వచ్చి పొద్దున్న ఇన్స్పెక్ట్ చేశారు. వాళ్ళు కనుపూర్ ఐఐటీలో మేనేజ్ చేస్తున్నట్లుగా మెస్ మేనేజ్ చేస్తారు. అదే ట్రిపుల్ IT నూజివీడులో చేస్తారు.
అంటే కొంచెం అది అయిపోయింది.
అదే మేనేజ్ అయిపోతుంది.
చేయబోయే తర్వాత సార్ పాప పిల్లలు ఏదో ఇంత ప్రాబ్లం ఉందని మీ దృష్టికి తీసుకొచ్చే మార్గంలో మిగతా మధ్యలో వాళ్ళు మీరు ఆయన దృష్టి తీసుకెళ్ళినా బయట వాళ్ళకి చెప్పినా మిమ్మల్ని ఇక్కడి నుంచి సస్పెండ్ చేస్తాము
దాంట్లో
ఎవరు సస్పెండ్?
అనేది తప్పు సార్.
అట్లా కాదండి.
పిల్లలు ఓవరాల్గా చెప్పారు, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి సార్.
కాదు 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 కాదు. మీరు ఒక్క క్వశ్చన్ ఎవరిని ఎవరు సస్పెండ్ చేయగలరు?
ఏమో ఏమో ఏమని బెదిరిస్తున్నారు పాపం వాళ్ళ స్టూడెంట్స్ కదా sir.
That is not true అండి.
పిల్లలు నంబర్ ఆఫ్ పర్సన్స్ చాలా మంది స్టూడెంట్స్ నాకు చెప్పారు, వీడియోస్ ఉన్నాయి.
అది నిజం కాదు. That is not true.
అందుకనే మేము ఇక్కడ వీడియో కూడా తీయద్దు అంటున్నాం.
అలా కాదు సార్, నేను భయపెట్టను.
ఎందుకంటే ఇది యూనివర్సిటీ ఇష్యూ.
నేను సార్ తీస్తే ఏమవుదో, నేను కూడా సంయమంతో మంచిగా మాట్లాడుతున్నా. ఆయన అగ్రెసివ్గా నాకు సమాధానం చెప్పట్లా, అలాగే నేనే ఆయన గొడవ పడుతున్నా. ఎక్కడి నుంచి అయినా జాగ్రత్తగా చూసు.